భారతదేశపు మహా గ్రంథాలు కావ్యాల సంపూర్ణ సంకలనం సబ్స్క్రైబ్ చేయండి తిలక్ భగవంతుడా ఎవరు నా మీద బాణం వేసింది నేను ఎవరికి అపకారం చేశాను భగవంతుడా అయ్యో ఎందుకు ఇలా జరిగింది మా పాపానికి ప్రాయశ్చిత్తం ఏమిటి మా ప్రాణాలు ఇచ్చైనా మేం మీ ప్రాణాలు కాపాడటానికి సిద్ధంగా ఉన్నాం వ్యర్థం వ్యర్థం యువరాజా వ్యర్థం మీరు నన్ను చంపి ముగ్గురిని చేసిన వారయ్యారు మాతాపితలిద్దరూ అందులో వాళ్ళకి నేనొక్క జీవనాధారం వాళ్ళు కదలలేరు నేను మరణించిన తరువాత వాళ్ళు కూడా నిస్సందేహంగా మరణిస్తారు నేను వారి కోసం జలం తీసుకువెళ్దామని వచ్చాను ఆ భాగ్యులు ప్రతి క్షణం నిరీక్షిస్తూ దిగులు చెందుతూ ఉంటారు క్షమించండి మునికుమారా క్షమించండి నేను క్షమిస్తే ప్రయోజనం లేదు యువరాజా ఇప్పుడే మీరు మా పితృదేవులు వెళ్ళండి వారి సమక్షంలో తమ అపరాధాన్ని అంగీకరించండి వారే తమని క్షమించగల అర్హులు లేదంటే వారి క్రోధాగ్నికి భస్మవుతారు వారితో ఈ శీతల జలం తక్షణమే తాగించండి ప్రాణాలు పోతున్నాయి మీరు నా కోరికను మన్నించండి నా దహన సంస్కారాలు తర్వాత గావించండి ముందు మీరు మా మాతాపితలతో ఈ జలాన్ని తప్పక తాగించండి మా మాతాపితలతో ఈ జలాన్ని తప్పక తాగించండి తక్షణమే తాగించండి అడుగు వచ్చేశాడు శ్రవణకుమారా వచ్చేసావా జలం తీసుకురా నువ్వు రావటం ఆలస్యమైంది మీ మాత ఎంత దిగులు చెందారో మీరు ధైర్యంగా ఉండండి సరైనలో స్నానం చేస్తూ ఉంటాడు అందుకే ఆలస్యమై ఉంటుంది అన్నాను మేమిద్దరము నిన్ను ఏమీ అనము ఇందులో అసలు తప్పే ఉంది ఆలస్యమే కదా నువ్వే కదా నిర్బల నిరాధారులైన మా ఇద్దరికి జీవనాధారం మా అంధత్వానికి దృష్టి నీవే సత్తువ కోల్పోయిన మా శరీరాలకు ఊత నీవే రా రాత్ర నీ అమృత హస్తాలతో జలం తాగించు మా ఆత్మలను శీతలం చెయ్యి రాపుత్ర రా రా లేదు పుత్ర ముందుగా మీ పితృదేవులకు తాగించు ముందుగా మీ పితృదేవులకు తాగించు ఎవరు నీవు నా పుత్రుడివి కావు చెప్పు ఎవరు నీవు సత్యం వచించారు మహాత్మ నేను మీ పుత్రుణ్ణి కాను అయితే ఎవరు నువ్వు ఎవరు ఎవరు నువ్వు అయోధ్య నగర యువరాజు దశరథుణ్ణి మా పుత్రుడు శ్రావణుడెక్కడా చెప్పు మా పుత్రుడు ఎక్కడా తమరు తమరు జలం తాగండి వారే పంపారు పుత్ర మా శ్రవణుడెక్కడున్నప్పటికీ తీసుకురా అతని కెరింగించు మీ మాతాపితలు దప్పికతో అలమటిస్తున్నారని వారికి నీ చేతులతో జలం తాగించమని చెప్పు వెళ్ళు ఇది అసంభవం మాత శ్రవణుడు ఇక రాలేడు వెళ్ళాడు లేదు లేదు ఇది అసత్యం అతను స్వచ్ఛమైన పితృభక్తుడు అతనికి ఎవరైనా స్వర్గం ఇస్తావన్నా అతను మమ్మల్ని నిస్సహాయులుగా వదిలి వెళ్ళాడు శ్రవణుడు నిజంగానే స్వర్గాన్ని అలంకరించాడు అవును మునీంద్ర ఇది మా పొరపాటు వల్లే జరిగింది నీళ్లకుండా నింపుకునే శబ్దాన్ని విని ఏనుగు నీళ్లు తాగే శబ్దం అనుకుని మేము శబ్దబీదీ బాణాన్ని సంధించాం అది మీ పుత్తుడికి తగిలి అతను స్వర్గాన్ని అలంకరించాడు తమరు కొంచెం జలం సేవించండి ఇది శవనుడి అంతిమ ఒరే అంత కూడా మాచే జలం తాగిస్తావా జలం కేవలం పుత్రుడే తాగించగలడు జీవితంలోనూ మరణంలోనూ శవణకుమార ఒంటరి వాళ్ళకు చేసి వెళ్లకు నాయనా వెళ్లకు తండ్రి ఎంత వస్తున్నాను నాయనా శ్రవణకుమారా నేను వస్తున్నాను శ్రవణ శ్రవణకుమారా చాలా శ్రవ వస్తున్నాను మా పుత్రుడు మరణించాడు మా పుత్రుడు మరణించింది ఇది నేను మాత్రం జీవించి ఏం చేస్తాను నేను మరణిస్తాను కానీ దశరథ నేను నీకు శాపం ఇస్తున్నాను పితృ వియోగంతో తల్లడిల్లుతున్న ఒక పితృదేవుని ఆత్మ నిన్ను శపిస్తున్నది ఏ విధంగా పుత్ర వియోగంతో తప్పించి తప్పించి నేను మరణిస్తున్నాను అలాగే నువ్వు కూడా పుత్రయోగంతో మరణిస్తావు నా పుత్ర యోగంతో తప్పించి తప్పించి మరణిస్తావు తప్పించి తప్పించి మరణిస్తావు తప్పించి తప్పించి మరణిస్తావు తప్పించి ఏ విధంగా పుత్రయోగంతో మేము తప్పించి తప్పించి మరణిస్తున్నాము నువ్వు కూడా పుత్రయోగంతో మరణిస్తావు What do we do tap into Marlistow? Put over yogurt tapping to tap into Marlistown. Mawali, putting over yogun to a tapping tapping to Marlisto! Tap in chip Swami! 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 రామా